ప్రజలకు నేనున్నాను అని అభయమిస్తూ రూరల్ నియోజకవర్గంలో తిరుగుతున్నారు మాజీ ఎమ్మెల్యే, రూరల్కి సంబంధించిన నేత బాజిరెడ్డి గోవర్ధన్ మనతో ఉన్నారు. వారు సార్ చెప్పండి, ఎన్నికలు ముగిశాయి, స్వల్ప మెజారిటీతో ఓటమి చెందారు, ఆ ప్రజలకు నేనున్నానని చెప్పి అభయమిస్తున్నారు. ఇటీవల కాలంలో జరిగిన ఇచ్చిన దళిత బంధు అంశానికి సంబంధించిన ప్రజలు కూడా దళిత బంధు రాలేదని ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. దానిపై మీరేమంటారు?
బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవైతే దళిత బంధు లబ్ధిదారులకు సెలక్షన్ చేసి వాళ్ళకు లెటర్లు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ లెటర్లు ఇచ్చిండ్రు. తర్వాత బ్యాంకులలో కూడా అకౌంట్ తీసిండ్రు. వాళ్ళు శాంక్షన్ అయింది, అకౌంట్ తీసిండ్రు, కానీ డబ్బులు పడలేదు. చాలామంది చాలా జిల్లాలలో ప్రభుత్వం మారినంత మాత్రం స్కీమ్ ఎందుకు మారుతుంది, స్కీమ్ కొనసాగాల, మాకేవైతే శాంక్షన్ అయినో దళిత బంధు ఆ శాంక్షన్ అయిన డబ్బులు కూడా రిలీజ్ కావాలని చెప్పేసి ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నాలు చేస్తున్నారు. ఈరోజు కూడా నిజామాబాద్ జిల్లాలో చేయడం జరిగింది. చాలామంది నాకు వచ్చి కలుస్తున్నారు కూడా. వన్ మంత్ వెయిట్ చేసిన వాళ్ళు వన్ మంత్ తర్వాత కూడా రాకపోవడం వల్ల జరుగుతూ ఉన్నది. అదేవిధంగా జనం కూడా మరి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు అనేది చెప్పిండ్రు, ఆరు గ్యారంటీలు కావు, నాలుగు వందల ఇరవై గ్యారంటీలు అవి. నాలుగు వందల ఇరవై గ్యారంటీలను ప్రజలు అర్థం చేసుకోలేదు చాలామంది. నేను అనుకుంటున్నా ఆరు గ్యారంటీలు మాత్రమే కొంత అర్థం చేసుకున్నారు. కానీ ఆరు గ్యారంటీలలో కూడా ఒక్కొక్క గ్యారంటీకి మూడు నాలుగు ఉన్నాయి గ్యారంటీలు. దీనిలో ఒకటి మాత్రం అమలు చేసామని చెప్తున్నారు వాళ్ళు. ఒకటి ఏంది, స్త్రీలకు ఫ్రీ బస్ పాస్ బస్సు. నేను ఆర్టీసీ చైర్మన్గా చేసిన వారిని కాబట్టి నాకు దానిలో ఉన్న ఇబ్బందులు నాకు తెలుసు. నాకు అప్పటి సమయంలో నేనే ఆర్టీసీ చైర్మన్గా నామినేట్ అయిన కొత్తల్లో అప్పటికే ఆర్టీసీ టీఆర్ఎస్ టీఎస్ఆర్టీసీ రోజుకు ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్ల రూపాయలు లాస్లు నడుస్తుండే ప్రతిరోజు. నేను చైర్మన్ అయిన తర్వాత ప్రభుత్వ సహకారం వల్ల ముఖ్యమంత్రి గారు అప్పుడు కేసీఆర్ గారు మాకు సంవత్సరానికి వెయ్యి కోట్లు మాకు బడ్జెట్ ఇవ్వడం వల్ల కొంత మేరకు మేము చేసిన సంస్కరణల వల్ల నాలుగు కోట్ల రూపాయల దాకా నష్టం తగ్గింది. ఇంకా నాలుగు కోట్ల నష్టం అట్లనే కొనసాగుతూ ఉన్నది. నాలుగు కోట్లు కొనసాగుతున్న తరుణంలో ఈ ఫ్రీ బస్ పాస్ ఏదైతే పెట్టిండ్రో ఆరు గ్యారంటీలో భాగంగా ఒక ఒక గ్యారంటీలో ఒకటే మాత్రమే, ఇంకా ఒకటిలో ఇంకా మూడు నాలుగు ఉన్నాయి. సరే, వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు ఫ్రీ బస్ పా బస్సు కొనసాగుతుంది మహిళల్లో. కానీ విషయం ఏంటంటే మహిళలకు సరిపడా బస్సులు వేయడం లేదు. అప్పటికే బస్సులు తక్కువ ఉన్నాయి మాకు. నేను చైర్మన్ ఉన్నప్పుడు తక్కువ ఉన్నాయి, కొన్ని కొనుగోలు చేసినా ఇంకా తక్కువ పడుతూ ఉన్నాయి. ఒక పక్కనేమో డబ్బులు లేక అరకొర నిధులతో ఇబ్బందులు పడుతున్నప్పుడు ఇప్పుడు వీళ్ళు ఇచ్చే జీరో టికెట్ల మీద జీరో టికెట్ల వల్ల రోజుకు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ వస్తుంది మనకు బస్సులలో, వాళ్ళ ఓన్లీ మహిళలే అన్నప్పుడు రోజుకు ఐదు కోట్ల రూపాయలు మహిళలకు ఇచ్చే డబ్బులు ఏవైతున్నాయో వాళ్ళకు మాఫీ చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం దాదాపు రోజుకు ఐదు కోట్ల రూపాయలు, నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వం ద్వారా వస్తాయని చెప్తున్నారు. వస్తే సంతోషం మనకు. ఒకవేళ రాకుంటే రాకుంటే ప్రతిరోజుకు పాతది తర్వాత కొత్తది నష్టం చూస్తే ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు నష్టం జరుగుతుంది. తొమ్మిది కోట్ల రూపాయలు ఎనిమిది కోట్ల నష్టం అంటే దాదాపుగా రెండు వందల నలభై కోట్లు ప్రతి నెల నష్టం జరుగుతూ ఉంది. ఆ తర్వాత నెల కంటే దాదాపు నెల కంటే దాదాపు వన్ మంత్కి సంవత్సరానికి దాదాపుగా ఒక మూడు వేల కోట్లు, మూడున్నర వేల కోట్లు నష్టం. గత ప్రభుత్వం వెయ్యి కోట్లు ఇస్తుండే, కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు ఆ వెయ్యి కోట్లు ఇచ్చిన ఇవ్వంగా కూడా అంత నష్టపడే కాబట్టి మరో వెయ్యి కోట్లు కలుపుకొని నాలుగున్నర వేల కోట్లు సంవత్సరానికి బడ్జెట్లో కేటాయిస్తే తప్ప ఇది కొనసాగదు.
అయితే ఇప్పుడు వాళ్ళు చెప్తుండే ఏంటంటే మేము ఫ్రీ బస్సులు ఇవ్వగానే ఆర్టీసీకి లాభం జరుగుతుంది, లాభం వస్తుందని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాన్ని
అక్యుపెన్సీ పెరుగుతుంది కరెక్టే, ఆ డబ్బులు వస్తే లాభం, డబ్బులు వస్తేనే లాభం కూడా కాదు, నష్టం తగ్గుతుంది అంతే. లాభమే అసలు ఈ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీలో లాభం ఉండదు. ఎంత మట్టుకైతే తగ్గిస్తామో అంత నష్టం తగ్గుతుంది తప్ప రేపు పొద్దున మేము అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన కేసీఆర్ గారు ఇచ్చినట్టు వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు కాకుండా సంవత్సరానికి మరో మూడున్నర వేల కోట్లు, ఆ మూడు వేల కోట్లు ఈ వెయ్యి కోట్లు తీసేస్తే ఇంకో రెండు వేల కోట్లు ఇవ్వాలి. రెండున్నర ప్లస్ వెయ్యి మూడున్నర వేల కోట్లు ప్రభుత్వం కేటాయిస్తే తప్ప లాభం లేదు. లాభం కాదు, నష్టమే. అంటే ఒకవేళ ఇస్తే ఓకే, ఇవ్వలేదనుకోండి, ఓన్లీ ఫ్రీ బస్ వల్ల నష్టం జరిగేది ఆర్టీసీకి సంవత్సరం మూడు వేలన్నర కోట్లు. అది ప్రభుత్వం ఇస్తే ఇబ్బంది లేదు, కాబట్టి కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. కొనసాగ మాత్రం ఆర్టీసీ మాత్రం ఉండదు.
అయితే చెప్పండి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఆరు గ్యారంటీలతో ముందుకెళ్ళింది. ఆరు గ్యారంటీలు ఒకటే స్కీమ్ అమలు చేస్తుంది. మిగతా స్కీమ్లు ఏదైతే రైతు బంధు కానీ వీటన్నింటిని కూడా అమలు కావడం లేదు. దీనిపైన ఇప్పటికే చాలామంది రైతులను వ్యతిరేకిస్తారు. మీరేమంటారు?
ఒకటి కూడా అమలు కరెక్ట్ కాదు అది, ఎందుకంటే డబ్బులు ఇచ్చేది లేదు ఇప్పుడు, కాబట్టి దాన్ని బట్టి చేసేసింది. ఇప్పుడు ఇచ్చినప్పుడు తెలుస్తాం మనకు ఇచ్చేది. ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే ఇవ్వడం లేదు కాబట్టి ఫ్రీ అని చెప్తున్నారు, ఇప్పుడు చెప్పుకొని బతుకుతున్నారు. కానీ ఇంకా మిగతా ఏవైతున్నాయో మిగతా ఫోర్ ట్వంటీ గ్యారంటీస్ ప్రజలకు అర్థం కాలే పాపం. నాలుగు వందల ఇరవై గ్యారంటీలు అన్నారు వాళ్ళు, అనుకున్నారు వాళ్ళు, కానీ చార్జ్ బీస్ గ్యారంటీలు అనుకోలే పాపం వాళ్ళు, అనుకుంటే ఓట్లు అయిపోతుంటారు. ఇవాళ చూస్తున్నాం మనం రైతు బంధు ముఖ్యమంత్రి కేసీఆర్ revanthreddy ఎన్నికల ముందు ఏమన్నాడు ఆయన, రైతు బంధు ఇప్పుడు తీసుకుంటే పదివేలు వస్తాయి ఎకరానికి, మా ప్రభుత్వం వచ్చినాక నైన్త్ నాడు అక్టోబర్ అది నా డిసెంబర్ తొమ్మిది నాడు ఇస్తాం మేము, పదిహేను ఇస్తామని చెప్పి పదిహేను కోట్లు ఇస్తామని చెప్పి పదిహేను వేలు ఇస్తామని చెప్పిండు.
డిసెంబర్ తొమ్మిది
ఇప్పుడు తీసుకుంటే నష్టపోతారు మీరు, ఇప్పుడు తీసుకోకండి, మేము పదిహేను వేలు వేలు ఇస్తాం మేము అని చెప్పిండు. డిసెంబర్ తొమ్మిదికి అయిపోయింది, డిసెంబర్ తొమ్మిది అయిపోయింది.
రుణమాఫీ కూడా అంతే.
రుణమాఫీ పరిస్థితి అదే రెండు లక్షల రూపాయలు. రెండు లక్షల రుణమాఫీ అంటే కూడా ముప్పై రెండు వేల కోట్లు అవుతున్నాయి. రైతులు తీసుకున్న రుణం కలుపుకోండి ఇవాళ వరకు. ఇప్పుడు రెచ్చగొట్టిండో revanthreddy, తీసుకోండి ఇప్పుడు తీసుకోండి మీరు, నేను మాఫీ రాగానే మాఫీ చేస్తాను. అవి ముప్పై రెండు వేల కోట్లు అయినవి. ముప్పై రెండు వేల కోట్లు మాఫీ చేయాలంటే కష్టం, అది కష్టం కాదు, చేయాల్సిందే. ఇచ్చిన ఇచ్చిన హామీ కాబట్టి చేయాల్సిందే. ముప్పై రెండు వేల కోట్లు మాఫీ చేయాలంటే డబ్బులు ఉన్నాయా లేవా ఏం చేస్తుంది వేరే విషయం. ఇప్పుడు ఏమంటుండు, దాన్ని టైం పాస్ చేయడానికి ఒక కార్పొరేషన్ పెడతా అంటుండు. దాని మీద రుణమాఫీ కోసం కార్పొరేషన్ ఎప్పుడు చేస్తా అంటాడు. కార్పొరేషన్ ఎప్పుడు ఏర్పాటు చేయాలా, దాన్ని చైర్మన్ ఎప్పుడు పెట్టాలి నువ్వు, దాని డబ్బులు ఎక్కడి నుంచి తెస్తావు నువ్వు అంటే ఏమంటుండంటే ముప్పై రెండు వేల కోట్లకు మేము బ్యాంకులో ఏవైతే ఇచ్చిన లోను రైతులకు, ఆ లోన్ అయితే మా గవర్నమెంటే హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం మేము, ఆ లోన్ మేము ఇస్తామని రాసిస్తాం గ్యారంటీ, అది మూడు విడతలుగా మేము చెల్లిస్తామంటాడు. ఎవడు ఎవడు ఒప్పుకుంటాడు? ఇవాళ ప్రభుత్వం ఇచ్చే రియంబర్స్మెంట్ తీసుకునే ప్రభు బ్యాంకులు అదనంగా లోన్ ఇస్తలేదు రైతులకు, పట్టుకుంటుంది, చాలా ఇబ్బంది పెడుతున్న వాళ్ళకు. నువ్వంటే ఎవడంటాడు, ముందే లాస్లో ఉన్నావు, ముందే అడ్డగోలు హామీలు ఇచ్చిన నువ్వు, అడ్డగోలు హామీలు ఇచ్చి నువ్వు ఇస్తా అంటే ఎవడు ఒప్పుకుంటాడు? వాళ్ళు నమ్ముతారు నీ మాట? అసలు నేనేమంటున్నా అంటే రైతాంగానికి మీరు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అమలు చేయండి, సంతోషం.
ఓకే,
అమలు చేయకపోతే మాత్రం రానున్నది చాలా ఇబ్బందికర సమస్య. దాన్ని రైతులు కానీ, దళితులు కానీ, గృహలక్ష్మి స్కీమ్లో సెలెక్ట్ చేయబడినటువంటి మహిళలు కానీ, తర్వాత పెన్షన్లు ఏవైతున్నాయో పెన్షన్లు మేము మూడు వేలు ఇస్తామని చెప్పి మేము గెలిస్తే మూడు వేలు అన్నాం, నువ్వు నాలుగు వేలు అన్నావు, మూడు వేలు కూడా లేవు ఇప్పుడు, పాత రెండు వేలు ఇస్తున్నాడు ఇప్పుడు. ఈవెన్ రైతు బంధు కూడా పాత రెండు వేలు ఇస్తున్నాడు, అది కూడా రెండు ఎకరాలకి వేసిండు విక్రమ్, రెండు ఎకరాలకి వేసిండు విక్రమ్కే, ఇంకా ఇంకేయాలి ఇంకా. అంటే ఇవన్నీ కూడా నాన్చుడు ధోరణి, టైంపాస్ చేసే ధోరణి తప్ప ఈ ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు. మూడోది, ప్రతిరోజు విమర్శ చేస్తుంది కేసీఆర్ గారిని. కేసీఆర్ ఫామ్ హౌస్ పోతున్నాడు, ఫామ్ హౌస్ పోతున్నాడు. నువ్వేటి పోతున్నావు మరి? వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరే కదా, హైదరాబాద్ పక్కనే కదా, నువ్వైతే ప్రతిరోజు ఢిల్లీ కదా, ఢిల్లీ పోవాలా, వంగి నమస్కారాలు చేయాలా, అలా పర్మిషన్ తీసుకొని రావాలా, ఇక్కడ పరిపాలన చేయాలి నువ్వు. అంటే తెలంగాణ మొత్తం ఢిల్లీకి తాకట్టు పెట్టిన వ్యక్తి నువ్వు, నువ్వు మా గురించి మాట్లాడుతావు. నేనేమంటున్నా అంటే ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పటికే వాళ్ళు గెలిచింది వన్ పాయింట్ ఎయిట్ జీరో పర్సెంటేజ్తోనే గెలిచింది వాళ్ళు ఓట్లు, వన్ పాయింట్ ఎయిటే.
ఇప్పటికే ప్రజలు మొత్తం అర్థం చేసుకున్నారు. ఇప్పటికే త్రీ పాయింట్ మాకు పెరిగింది. త్రీ పాయింట్ మనకు అర్థం చేసుకుని ప్రజలు అర్థం చేసుకుంటారు, తప్పు చేసినామని. ఈ ప్రభుత్వానికి ఓటేసి తప్పు చేసినాము, ఈ గవర్నమెంట్కు కాంగ్రెస్ పార్టీ ఓటేసి తప్పు చేసినామని బాధపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు కేసీఆర్ ఉన్న అమలు అమలు చేస్తున్నారు తప్ప కేసీఆర్ నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన తర్వాత కొత్తదేముంది? కొత్తదేం లేదు కదా, ఏం లేదు కొత్తది. కేసీఆర్ ఇచ్చిన ఇస్తున్నావు నువ్వు రెండు ఎకరాలకు ఒక ఎకరాకు పెన్షన్ కూడా మూడు మూడు ఇస్తలేవు నువ్వు, మూడు వేలు ఓన్లీ రెండు వేలు ఇస్తున్నావు నువ్వు. అన్ని పనికి మాలిన మాటలు, బోగస్ మాటలు, మొత్తం మోసం చేసే మాటలు తప్ప వేరేం లేదు. అయినా ఇవాళ చూస్తున్నాం మనం, ఇవాళ రైతు ఇవాళ దళిత బంధుకు లబ్ధిదారులు లేచిండ్రు. ఇవాళ రేపు పొద్దున గృహలక్ష్మి వాళ్ళు లేస్తారు, ఇంకా పొద్దున పెన్షన్లు లేస్తారు, రైతు బంధువు రైతులు లేస్తారు, రేపు పొద్దున రైతు రుణమాఫీ లేస్తారు. ఇవన్నీ లేస్తే ఉంటావా పారిపోతావా? నువ్వు తలదాచుకునే ఢిల్లీలో, ఇక్కడ మాత్రం తలదాచుకోలేవు నువ్వు. పరిస్థితి ఇట్లా ఉంది. మంత్రులు వాళ్ళు మన టైంపాస్ ధోరణి ప్రదర్శిస్తుంది తప్ప రైతులకు కానీ ప్రజలకు కానీ ఊరబెట్టేది ఏం లేదు.
అయితే చెప్పండి, ముఖ్యంగా ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీ పూర్తి పార్లమెంట్ స్థాయిలో హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేసుకుంది. నిజామాబాద్ పార్లమెంట్ స్థాయిలో ఎలాంటి అంటే మీరు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి ఎలాంటి చర్చ కొనసాగింది, ఏ ఏ కారణంతో ఓటమి చెందామని చెప్పి గుర్తించారు?
ఒకటే మెయిన్ ఇప్పుడు జరిగే చర్చలలో ఒకటే వస్తుంది, జనాన్ని మోసం చేసి గెలిచింది కాంగ్రెస్ పార్టీ అంటుంది తప్ప వేరే మాట ఏం లేదు. అందరు సమైక్య రాగం ఇది. జనాల్ని మోసం చేసిండ్రు, మోసం చేసి గెలిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇది ఇంకా కొన్ని రోజులు ఉండే పరిస్థితి లేదు. ఇది మన మనగలగదు. ఇప్పటికే చెప్తున్నాం మేము. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ టెన్ డేస్ అవుతుంది. పన్నెండు వేల కోట్లు అప్పు తెచ్చింది ఇప్పుడు. అప్పుడేమో ఎందుకు తెచ్చిన అప్పు అంటే కేసీఆర్ అప్పు తెచ్చిన అప్పు తెచ్చిన అంటే మీరు ఏం తెస్తుంది మరి? ఎందుకు తెస్తున్న కారణం ఏంది? కానీ బియ్యం ధర పెరిగిపోయింది, గరీబ్ పడుకునే పరిస్థితి లేదు. ఇలా పప్పులు ఉప్పుల ధరలు పెరిగిపోయినాయి. ఎందుకు పెరిగిపోయినాయి? దానికి కారణం మీరు కదా. నేనేమంటున్నానంటే మా జరిగేటటువంటి సమావేశాలు ఏతున్నాయో పార్లమెంటరీ స్థాయి సమావేశాలు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేసేది కార్యకర్తల మనోభావాలను గౌరవించి వాళ్ళు ఇచ్చే సలహాలు కూడా తీసుకుంటూ వాళ్ళు మాట్లాడే వాళ్ళతో ఫ్రీగా మాట్లాడించే కార్యక్రమం జరుగుతూ ఉంది. కార్యకర్తలు కూడా ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఏ విధంగా మరి జనాన్ని మోసం చేసింది పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేది వాళ్ళు వివరిస్తున్నారు కాబట్టి వింటున్నది, అధిష్టానం వింటున్నది, నోట్ చేసుకుంటున్నారు. అవన్నీ కూడా రేపు పొద్దున దాన్ని ఏవైతే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలమయ్యే సలహాలు ఏవైతున్నాయో అవన్నీ తప్పకుండా అమలు చేస్తే ఫ్యూచర్లో అని నాకు నమ్మకం ఉంది.
మొత్తంగా చూసుకోవచ్చు, ఓటమి తర్వాత పార్టీ పూర్తి స్థాయిలో ఎన్నికలకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికల స్థాయిలో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో రివ్యూ జరుగుతుంది. దానికి అందరికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ మోసం చేసే గెలిచింది, ప్రజలను మోసం చేసి గెలిచిందని చెప్పి పార్టీ బీఆర్ఎస్ పార్టీ గుర్తించింది. కాబట్టి ఖచ్చితంగా రాబో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం కార్యకర్తలను కూడా పనిచేస్తారు, మేము కూడా పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ ఫోర్ ట్వంటీ హామీలు అని చెప్పి నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ అంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.